Hi friends, welcome to our YouTube channel DM all in 1. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to our YouTube channel DM all in 1. Friends, మనం ఈరోజు anantapurలోని ఎన్మాక్స్ థియేటర్ వద్ద ఉన్నాము. మన జూనియర్ NTR గారు నటించినటువంటి devara మూవీ మనకి సెప్టెంబర్ 27 తేదీన రిలీజ్ అవబోతుంది. సో ఈ రోజు డేట్ 27 అండి. సో anantapurలోని అన్ని థియేటర్లో కూడా మనకి devara మూవీ రిలీజ్ అవబోతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఎన్మాక్స్ థియేటర్లో నందమూరి అభిమానులు ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీని చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నారు. చూస్తున్నారు కదా, వెనకాల ఎంత పెద్ద భారీ కటౌట్ ని ఏర్పాటు చేశారు ఫ్యాన్స్ అంతా కలిసి. సో ఇలాంటి కటౌట్లు చాలా ఉన్నాయండి. ఇప్పుడు మనము ఈ ఎన్మాక్స్ థియేటర్లో ఏర్పాటు చేసినటువంటి కటౌట్లను చూద్దాం. అలాగే మిగతా థియేటర్లో కూడా ఏర్పాటు చేసిన కటౌట్లని వీడియో చేసి మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో చివరికి చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel DM all in 1. Friends, ఇదేనండి ఎన్మాక్స్ థియేటర్. ఇప్పుడు మనం నందమూరి అభిమానులు ఏర్పాటు చేసినటువంటి devara మూవీ కటౌట్లను చూద్దాం. సో ఫ్రెండ్స్, ఒక్కొక్క కటౌట్ దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను, చూడండి. సో ఫ్రెండ్స్, NTR గారు సోలో హీరోగా 6 సంవత్సరాల తర్వాత రిలీజ్ అవబోతున్న చిత్రం devara. సో ఫ్రెండ్స్, NTR గారు 6 సంవత్సరాల తర్వాత సోలో హీరోగా నటించినటువంటి చిత్రం devara చిత్రం. సో ఫ్రెండ్స్, ఈ చిత్రం మంచి విజయాన్ని సాధించాలని మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఏ విధంగా ఏర్పాటు చేశారు anantapurలోని NTR గారి అభిమానులు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే చాలా పెద్ద కటౌట్ అండి ఇది, దాదాపు 200 అడుగులని అంటున్నారు. చూద్దాం, దగ్గరకు వెళ్ళి చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా అండి, ఎంత పెద్ద భారీ కటౌట్ని ఏర్పాటు చేశారు ఇక్కడ. అలాగే anantapurలో చాలా థియేటర్లు ఉన్నాయండి. ప్రతి ఒక్క థియేటర్ దగ్గరికి వెళ్ళి కూడా అక్కడ అభిమానులు ఏర్పాటు చేసినటువంటి కటౌట్లను మీకు చూపిస్తాను. ఈ వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను ఇలాంటి వీడియోలు పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు కదా. సో ఇంకా చాలా ఏర్పాటు చేశారండి ఎన్మాక్స్ థియేటర్లో. సో ఒక్కొక్క కటౌట్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. సో ఫ్రెండ్స్, సెప్టెంబర్ 27వ తేదీ అర్లీ మార్నింగ్ మనకి షోలు ఉంటాయని చెప్తున్నారు. సో అక్కడ కూడా నేను పబ్లిక్ టాక్ తీసుకొని మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. మూవీ రిలీజ్ అవగానే పబ్లిక్ టాక్ తీసుకొని మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ NTR ఫ్యాన్స్ anantapur ఏర్పాటు చేసినటువంటి కటౌట్లని విజయదశమి శుభాకాంక్షలు చెప్తూ కటౌట్ని ఏర్పాటు చేశారండి. చాలా కటౌట్లు ఏర్పాటు చేశారు ఇక్కడ NTR గారి ఫ్యాన్స్. ప్రతి ఒక్క కటౌట్ని మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. చూస్తున్నారు కదండి, ఇక్కడ anantapur గడ్డ NTR అడ్డా అని ఏ విధంగా ఫ్లెక్సీని అరేంజ్ చేశారు. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా హైప్ ఉందండి మూవీ పైన. ఎందుకంటే NTR గారి సోలో చిత్రం 6 సంవత్సరాల తర్వాత రిలీజ్ అవబోతుంది. కొరటాల గారు కంబ్యాక్ చిత్రం అవుతుందని అనుకుంటున్నాము. సో ఈ మూవీ భారీ హిట్ కావాలని మనస్ఫూర్తిగా మన ఛానల్ తరఫున కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇవే అండి ప్రస్తుతానికి ఈ ఎన్మాక్స్ థియేటర్లో ఏర్పాటు చేసినటువంటి కటౌట్లు. నెక్స్ట్ వేరే థియేటర్ దగ్గరకు కూడా వెళ్ళి అక్కడ ఏర్పాటు చేసినటువంటి కటౌట్లని వీడియో చేసి పెడతాను. ఫ్రెండ్స్, చూసారు కదా ఎన్మాక్స్ థియేటర్ ఏర్పాటు చేసినటువంటి devara మూవీకి సంబంధించిన కటౌట్లన్నీ కూడా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చివరికి చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel DM all in 1. Thanks for watching friends. Bye bye now.